ఇదిగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబ్బా అందాల భామలతోనే మొత్తం మీద విందు, వాళ్ళకి విందు ఏర్పాటు చేసిందంట. అయితే తనతో పాటు అయితే తన కూతురు కూడా ఉన్నట్టున్నది. మొత్తానికి అందాల పోటీల పేరుతో సర్కార్ అడ్డగోలుగా ఖర్చు చేస్తోంది. ఎవనియా ఈ పైసలన్నీ మన పైసలే, మన పైసలు ఖర్చు పెడతా ఉన్నారు వీళ్ళంతా. మనకి ఇవ్వాల్సినటువంటి పైసలు, ఇందిరమ్మ ఇల్లు కోసం ఇచ్చే పైసలు, రైతు బంధుకి ఇచ్చే పైసలు, రుణమాఫీ చేసే పైసలు, పెన్షన్లు పెంచుతామని దొంగ మాటలు చెప్పినటువంటి ఆ డబ్బులన్నీ అందాల భామలకు ఉపయోగిస్తూ ఉన్నారట. ఇక ఓవైపు రాష్ట్రానికి ఆదాయం వస్తలేదని, అప్పు కూడా పుడతలేదంటూనే మిస్ వరల్డ్ పోటీలకు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారన్న ఆరోపణలు, విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక్కడ చూడుర్రి, రాష్ట్రం కోసం ఖర్చు పెట్టడానికి రూపాయి అప్పు పుడతలేదని చెప్పిండు రేవంత్ రెడ్డి. సభాముఖంగా చెప్పిండు, ఓ సభలో ఓ మీటింగ్లోనే చెప్పిండు. మరి చెప్పినప్పుడు ఈ దుర్ ఈ దుర్భర ఖర్చు, ఈ ఖర్చు అంత ఎందుకు, ఈ దుబారా ఖర్చు, ఈ దుబారా ఖర్చు ఎందుకు పెడుతున్నట్టు? బాపు ఒక ఇంట్లో ఒక బాపు చెప్తాడు, అరే కుటుంబం బాగలేదురా నాయన, మనము ఉన్న కాడికే సామాన్లు ఒక నెల రోజులు తిందాం, కొత్త సామాన్ వచ్చేటట్లేదు, కొత్త వస్తువులు తీసుకొచ్చుకోము, తిండికి కొత్తవి కూడా ఏం తెచ్చుకోము, ఉన్నాయి తినాలి అంటే పిల్లలకు చెప్పిండు బుద్ధి మాటనే. పిల్లలేమో ఉన్న సామానుకు మించి కొత్త వస్తువులు కొనుక్కొచ్చుకొని తింటా ఉన్నారు అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు సిచ్యువేషన్ ఇక్కడ ఎట్లా ఉందంటే, రేవంత్ రెడ్డిది రాష్ట్ర ప్రజల కోసం పెట్టడానికి డబ్బులు లేవంట, అందాల పోటీకేమో డబ్బులు అడ్డగోలుగా ఖర్చు పెడతా ఉన్నాడంట. విమర్శలు వెల్లువెత్తడం కాదు, ఈయన ఈయన చేసే పనులే చక్కగా ఉండదు ఒక్కటి కూడా. అసలు ఆయన ఎంజాయ్ చేయడానికే ప చేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి పదవి అంతా ఆయన అవసరాల కోసమే వాడుకుంటుండు. ఇంకోసారి నేను ప్రజలకు ప్రజల్లోకి మళ్ళా నేను ముఖ్యమంత్రినే వస్తా, దేశవ్యాప్తంగా కూడా సంచారం చేస్తా, చాలు ఆయనకి ఇప్పుడు ఒక్కసారి చాలు ఈ ముఖ్యమంత్రి పదవి, ఈసారి చాలు, ఇక మళ్ళీసారి అవసరం లేదు, ఇక వచ్చినప్పుడే దున్నుకుందాం చేసుకుందాం అన్నట్టుగా ఉన్నాడు. ఇక మళ్ళీ ఆయనకు కూడా చెప్తా ఉంటారు కదా, కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉంటారు, స్నేహితులు స్నేహితులు ఉంటారు, బంధువులు ఉంటారు. అరే నీ చెప్తారు వాళ్ళు కూడా, అన్న అయితే అన్న అని చెప్తారు, తమ్ముడు అయితే తమ్ముడు, బావ అయితే బావ అని. మొత్తం మీద నీకు ఇప్పుడే వస్తుంది ముఖ్యమంత్రి పదవి, వచ్చినప్పుడే వాడుకో, మళ్ళీ వస్తుందో రాదో నీ ఇష్టం, రాష్ట్రం అంతా నువ్వు ఎట్లుంటే గట్ట చేసుకో అని చెప్పినట్టున్నారు. ఇక పోతే రెండు ఖర్చు చేస్తున్నారు, విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇక రెండు రోజుల క్రితం చౌ చౌమహల్లా ప్యాలెస్లో మిస్ వరల్డ్ అందాల భామల కోసం ఏర్పాటు చేసిన విందుకు ఏకంగా ముప్పై ఐదు కోట్లు సర్కారు ఖర్చు చేసినట్టు తెలుస్తుంది. ముప్పై ఐదు కోట్లు అంట, ఎక్కడియా ఈ ముప్పై ఐదు కోట్లు? మనయే కదా డబ్బులు. ఇలా విందు కోసమే ఏకంగా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరట విందుకు. ఇలా చూడుర్రి, ఆ అందాల భామలు తినే ప్లేట్ కట్ట లక్ష రూపాయలట. అరే నీ ఇది పల్లెమా మరి, లేకపోతే బంగారు పల్లెమా? మరి తినేది బువ్వనేనా మరి, లేకపోతే ఇంకేమైనా కొత్త రకమైనటువంటి ఫుడ్ అది?
ఆడ కనబడేటివి అయితే కూరగాయలే కనబడుతున్నాయి, మరి రొట్టెలే ఉన్నాయి. మరి లక్ష రూపాయలు ఎట్లయితుందా? పదివేల రూపాయలతోని ఈ అందాల భామలందరికీ పెట్టచ్చు అందమైన ఫుడ్ చేసి. మరి ఒక్క ఒక్క లక్ష రూపాయలు ఒక ప్లేట్ అంట. పదివేలు కూడా అవసరం లేదు, వెయ్యి రూపాయలతోనే ఈ రొట్టె ఈ కూరలన్నీ వండొచ్చు ఆ వంద మందికి. మరి లక్ష రూపాయల ప్లేటు మరి ఎవరి కోసం పెట్టిండు? మరి లక్ష రూపాయల వెనుక కథ ఏంది? మరి ప్లేటుకు లక్ష రూపాయల వెనుక కూడా ఏదో పెద్ద కథనే ఉన్నట్టున్నది. ఇందులో కూడా మళ్ళీ సర్కారు, మళ్ళీ అటు సర్కారు కాదు, మళ్ళీ వీళ్ళే లాక్కునే ప్రయ వీళ్ళకే పోతాయి ఈ పైసలు కూడా. ఆ హోటల్ వీళ్ళదే, ఆ ఫుడ్ కూడా వీళ్ళదే కావచ్చు. ప్రకటన లక్ష. ఒక్క రాత్రి ముప్పై ఐదు కోట్లు హంఫట్. ఇక విందు పేరుతో రేవంత్ దుబారా ఖర్చు. సర్కారు తీరుపైన జనం ఆగ్రహం. ఓవైపు ఆదాయం లేదంటూనే మరోవైపు అడ్డగోలుగా ఖర్చు. అందాల భామల పోటీలపైన ఉన్న శ్రద్ధ అన్నదాతలపైన లేదంటూ విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. అన్నదాతలు ఏమన్నా అందంగా ఉంటారా? అన్నదాతలు వాళ్ళు ఆరు కష్టం చేసి చెమటలతోటి గబ్బు వాసనతో ఉంటారు. ఆయనకు అట్లా కాదు, ఇట్లా ఉండాలి. అందబా అంద అందరాసుల అందాల రాసులు లెక్క సెంట్లు కొట్టుకొని కొత్త కొత్త బట్టలు వేసుకొని వాళ్ళతో తిరిగితే ఆయన వాళ్ళు పెరుగుతుంది. మనతో తిరిగితే ఏమొస్తుంది? రైతులతో తిరిగితే దుమ్ము తప్ప ఏం రాదు. పొల్లు వాసన, దుమ్ము, ఎండ దెబ్బ. వీళ్ళతోనే మంచిగా ఏసీ రూమ్లా అట్లా ఇట్లా ఒక అమ్మటి ఫుడ్ తినచ్చు. రైతుల దగ్గర ఏం పాడవుతుంది? సద్ది బువ్వ, కారపొడి బువ్వ తింటారు వాళ్ళు. గట్లా వాళ్ళకి వాళ్ళతోనే అవసరం లేదు ఆయనకి. ఇక కన్నీరే మిగిలింది. ఈడ అందాల పోటీలకు లక్ష రూపాయలు పెట్టిండు ప్లేట్కు, ఈడ కన్నీరు మిగిలింది.